అందరికీ నమస్తే friends, welcome back to my channel mini natural life. Friends, ఇవాళ వీడియో వచ్చేసి నేను మిమ్మల్ని ఇది సహజంగా అడవుల్లో దొరికేటటువంటి ఒక పండు అయితే నేను మిమ్మల్ని చూపించాలనుకుంటున్నా. అది తింటామా తినమా, తింటేమవుతాం, దాని ఉపయోగం ఏంటా అనేది కూడా ఫుల్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదిగో నేనైతే ఇక్కడ పట్టుకున్నాను కదా. ఇప్పుడైతే దాని చెట్టు నుంచి దాని ఆకులు, కొమ్మలు, దాని పండు, దాని లోపల ఏ విధంగా ఉంటాయి అనేది ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. రెండైతే ఇప్పుడు మనం చెట్టు అయితే ఫస్ట్గా చూద్దాం. చెట్టు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే చెట్టు మేమైతే ఏ విధంగా ఉపయోగించుకుంటామంటే, ఏదైనా మొక్క నాటిన తర్వాత దాని చుట్టుపక్కల కంచులు వేస్తాం కదండి, ఆ విధంగా కంచులు వేయడానికైతే దీన్ని చెట్టుకైతే మేము ఉపయోగిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. దీని ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి, ఒకసారి చూడండి, జారుగా హైలైట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం అయితే దాని కాయలను అయితే కొన్ని తెంపుకొని చూద్దాం. కావట్లేదు. దీని చెట్లు వచ్చేసి, దీని కొమ్మలు చెట్లు వచ్చేసి ఎండిపోతే వంట కోసం, కర్ర పొయ్యిల కోసం మేమైతే ఉపయోగిస్తూ ఉంటామండి. ఎంత కష్టం రా. పక్కన ఫోటో లాగా ఉంటుంది చూడు, లక్నరీ ఒకసారి టచ్ చేయి, నీట్గా తీ ఫస్ట్ తమ్నేల్ కోసం. ఇలా పడితే ఓకేనా?
ఇటు నుంచి గ్యాప్ ఉండాలి.
పక్కన గ్యాప్ ఉండాలి, ఓకేనా? లేదు, ఇటు పక్క గ్యాప్ ఉంచి ఇటు పక్క ఇంత కనిపిస్తుందన్న. వేరుకొన్నాం ఇటు పండు. ఇది మా ప్రాంతంలో దీన్ని ఏ విధంగా, దీని పేరు వచ్చేసి కిసికాయలు అంటారండి. మరి మీ ప్రాంతంలో ఏ విధంగా పిలుస్తూ ఉంటారో నాకైతే తెలియదు. చూడండి, ఈ పండు వచ్చేసి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. కాయలు అయితే పచ్చుగా ఉంటాయి, ప్రస్తుతానికైతే కాయలు లేవు, పండిపోయినాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో దీని పండు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు దాని లోపల ఏ విధంగా ఉంటుందంటే ఇది చాలా గట్టిగా ఉంది చూడండి. తనంటే తాను పండిన తర్వాత ఈ విధంగా వస్తాయి అన్నమాట. లోపల గింజలు అనేది చాలా రెడ్గా ఉంటుంది, చాలా బాగున్నాయి చిన్న చిన్న గింజలు. ఇది స్మెల్ బ్యాడ్ స్మెల్ లేదండి, ఇది చాలా బాగుంది. కాకపోతే ఇది మనం ముఖ్యంగా తినమండి. ఇది సహజంగా అడవి పక్షులకు మాత్రమే వీటి పండుని అనేది తింటాయి. మనమైతే ఎప్పటికీ తినకూడదు ఫ్రెండ్స్. ఇది ప్రమాదమో అప్రమాదమో నాకైతే తెలియదు. మరి మీకు తెలిస్తే తప్పకుండా ఎవరైనా దీని గురించి మీకు బాగా తెలిసిన వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇది తింటామా తినమా అనేది, ఇది ప్రమాదమా ప్రమాదం లేదా అనేది మీరే చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, మాకైతే ఇంత దొరికిందనమాట. చాలా బాగున్నాయి ఈ పండ్లు వచ్చేసి. ఇది తింటే చాలా బాగుంటుందేమో, నేనైతే తిని చూపించను, ఎందుకంటే ఇది ప్రమాదం అయితే మళ్ళీ నేను కొండకి మీద దూరంగా ఉన్నాను, ఏమైనా ప్రమాదం ఉంటే చాలా కష్టం. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇటువంటి అడవి కొండల్లో సహజంగా దొరికేటటువంటివి, న్యాచురల్గా పండేటటువంటివి, న్యాచురల్గా జీవించే వాళ్ళ అటువంటిది ప్రతిదీ న్యాచురల్గా నేచర్ నుంచి న్యాచురల్గా ప్రతిదీని నేను వీడియోస్లు తీస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి ఇటువంటి వీడియోస్లు, ఒకసారి విజిట్ చేసి చూసండి, ఆ వీడియోస్లను చూసండి ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియోకి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఆ వీడియోస్ని చూస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటూ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బై ఫ్రెండ్స్.